Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది మామిడికాయ పచ్చడి. అది ఎలా చేయాలో, ఏమేం కావాలో చూపిస్తా రండి. అందుకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చూడండి, మామిడికాయ పచ్చడికి మామిడికాయలు తెచ్చి శుభ్రంగా రాత్రిపూట నానబెట్టేసుకోవాలి. లేదు అనుకుంటే ఒక గంటను నానబెట్టుకోవాలి. నానబెట్టేసేసి చక్కగా ఆరబెట్టి గుడ్డతో తుడిచి ఇదిగో ఇలా ముక్కలు కొట్టేయాలన్నమాట. మేదరోళ్ళు మామిడికాయ ముక్కలు కొడతారనమాట. అయ్యే సాపలు అల్లుతారు కదా, చేటలు సాపలు అల్లుతారు కదా వాళ్ళు. అతన్ని పిలిపించి ముక్కలు కొట్టిస్తున్నా. ఇంతకీ ఎవరిది అనుకుంటున్నారు ఇది? మా తమ్ముడు వాళ్ళు పడుతున్నారన్నమాట పచ్చడి. మా ఇంట్లో పెద్దగా తినం, అందుకే నేను పచ్చడి పెద్దగా పట్టను. అందుకే ఇప్పుడు ఎప్పుడు మీకు మామిడికాయ పచ్చడి గురించి పెట్టలేదు నేను. సరే, మా తమ్ముడు వాళ్ళు అక్క రేపు మామిడికాయ పచ్చడి పడతాను అన్నాడు. సరేరా నేను వీడియో తీసుకుంటాను అని చెప్పా, నన్ను కేకేయండి అని చెప్పా. నేను వెళ్ళేటప్పటికి ఇతను కంగారు ఎక్కువ, వచ్చేటప్పటికి ముక్కలు కొట్టేశాడు. టకా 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 కాయని ముక్కలు ముక్కల కింద కొట్టేశాడు అనమాట. ఇక నేను వెళ్ళాక ఓ రెండు కాయలు ఉంచి ఆ రెండు కాయలు ఎలా కొట్టాలో చూపించారనమాట. అంటే ఒక కాయని మూడు ముక్కలు చేశాడనమాట. మూడు ముక్కలు చేసి మూడు ముక్కల్ని మళ్ళీ ఒక్కొక్క ముక్కని నాలుగు ముక్కల నుంచి ఐదు ముక్కల దాకా కొడుతున్నాడు అనమాట. ఇతను తెలుసులే మాకు బాగా. వీడియో తీస్తానంటే నన్ను తీయమాకలే అమ్మా, ముక్కలు తీయమ్మా అన్నాడు. తీ ఏంటి అతను కొంచెం ముఖం తీసేసిన తర్వాత అన్నాడు అనమాట. సరేలే ఏమైందిలే అని తీసాం. ఇంకా ఇక్కడ ఈ ముక్కలు కొడుతున్నారు కదా, దీనికి రెడీ అలా ఎల్లుల్లిపాయలు అయ్యి ఎండబెడుతున్నాడు నూనె రాసి మా తమ్ముడు. మా మరదలాను కారం అవి పట్టించుకొచ్చింది. ఇంకొక తన ఫ్రెండ్ని కేకేస్తానని చెప్పింది పచ్చడి పడతాకి. తను బాగా పడద్దులే, పచ్చట్లు పడద్ది. తను పచ్చళ్ళు కూడా పట్టి అమ్ముద్ది అనమాట. ఏ పచ్చడి కావాలితే ఆ పచ్చడి అమ్ముద్ది. పచ్చళ్ళు, కారాలు, పొడులు అమ్ముద్ది అనమాట. తను తను బాగా పడద్దని తను కేకేసేది అనమాట. సరే, ఈలోపు ముక్కలన్నీ కొట్టినవి. మళ్ళీ ఆ ముక్కలు కొట్టిన తర్వాత దాంట్లో జీడి ఉంటుంది, జీడి తీసేసుకోవాలి. పైన పొప్పర్లాగా ఉంటుంది పొర, ఆ పొర తీసేసుకోవాలి. గుడ్డబెట్టి మళ్ళీ శుభ్రంగా తుడుచుకోవాలి తడి లేకుండా. ఈ ఎక్కడ మట్టి ఏమన్నా తగులుద్దామో చూసుకొని వేసుకుంటాం, మట్టి లేకుండానే మనం చూసుకుంటాం. పంచెలు పరిచి పంచి మీద వేసాడు. ఎందుకురా సాప మీద పోయి మరకలు పడితే అంటే అయితే అయింది లెక్క అంటున్నాడు వాడు.
ఎందుకంటే మరకలు పడతాయి, నల్ల మరకలు పడిపోతాయి. మన అరటికాయకి ఎలా పడతాయో మామిడికాయకి కూడా అలాగే మరకలు పడతాయి. దానికి మనం పనికిరాని గుడ్డ అయితే పర్వాలేదు, కానీ పనికొచ్చేది వేసుకుంటే మళ్ళీ మనకి వాడుకుంటా పనికిరాదనమాట. సాపేసి సాప మీద వేసుకోవాలి మనం ముక్కలు ఎప్పుడైనా సరే. మూడు వంతులు కొట్టేశాడు, యాభై యాభై తెచ్చాడు మామిడికాయలు. చిన్న రసాలు అనమాట. చిన్న రసాలు పుల్లగా ముక్క బాగుంటుందంట. నేను ఎప్పుడు పట్టలేదు, దాని గురించి నాకు కూడా తెలియదు. అందుకు సరే చూద్దాం ఒకసారి, నేను కూడా చూస్తే ఎప్పుడన్నా ఒక నాలుగు కాయలు ఐదు కాయలు పట్టుకోవచ్చులే అని అనుకున్నా నేను. అనుకొని వీడియో కూడా తీస్తే బాగుంటుంది, నాలాగా తెలియని వాళ్ళు కూడా పట్టుకుంటారు కదా. చాలామంది తెలుసు అనుకో, ఇంకో కొంతమంది తెలియదు. ఇప్పుడు నాకు తెలీదు, కొలతలు తెలీదు నాకు. ఎప్పుడో ఒక పదిహేను ఏళ్ల కిందట పట్టాను నేను ఒకసారి, పక్కన ఆవిడ కొలతలు చెప్తే పట్టాను. మళ్ళీ అప్పటి నుంచి నేను ఎప్పుడు మామిడికాయ పచ్చడి పట్టలేదు. నాకు ఎవరో ఒకరు పంపిస్తానే ఉంటారు పచ్చళ్ళు. పచ్చళ్ళు పట్టను నేను, పట్టేది తక్కువ, నేను చాలా తక్కువ పడతా. నేను ఎప్పుడన్నా సంవత్సరానికి ఏదైనా ఒక రకమైన పచ్చడి పడతా. చేస్తాం పచ్చళ్ళు ఎక్కువ చేస్తా కదా, అందుకే నేను పచ్చళ్ళు పట్టను, దాని గురించి తెలియదు. ఇదిగోండి తుడిచేసిన తర్వాత ఇంకో కొలత. ఈవిడికి కంగారు, నేను వెళ్ళేటప్పటికి ముక్కలేరు కొలిసి పెట్టేసేసింది నన్ను కేకేసేటప్పటికి. సరే మళ్ళీ కొలువు అమ్మ నేను చూస్తాను అని చెప్పి, మరి నేను వీడియో తీసి పెడుతానంటే వాళ్ళకి క్లియర్గా ఉండాలి కదా అంటే, చేరు డబ్బా అక్క, చేరు డబ్బాతో ఒక చీర తీస్తున్నాను చూడు, ఈ పదిహేను చీరలు అయ్యిందక్క అని చెప్పింది. మొత్తం కలిపి పదిహేను చీరలు అయినాయి అంట ముక్కలు. సరే నువ్వు మళ్ళీ కొలువు అని నేను మళ్ళీ కొలిపించాను అనమాట నాతో. అదేంటక్క అంటే, అవును ఎవరికైనా మనం చూపించేటప్పుడు వివరంగా ఉండాలి కదా అని అన్నా. చూడండి శనగ నూనె అనమాట. శనగ నూనె తెచ్చి పోసుకోవాలన్నమాట. యాభై కాయలకి ఆరు లీటర్లు పట్టింది కారం. చక్కగా పట్టించింది కారాన్ని, ఎర్రగా ఉంది చూసారా, ఆ లెక్క పట్టించి పంపించింది గన్నవరం నుంచి. ఓ పావు కేజీ ఎల్లుల్లిపాయలు తొక్కారనమాట, అదే మిక్సీ పెట్టారు. ఇగో ఒక అర కేజీ ఎల్లుల్లిపాయలు రా నూనె రాసి ఎండబెట్టింది అనమాట. వలవాలయ్యి కుర్చీలో పెట్టాడు తీసుకొచ్చి. దానికి ఉప్పు, కల్లుప్పు, కల్లుప్పు అట్ట అయినా వేసేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో రెండు తిప్పులు తిప్పి వేసుకోవచ్చు. చూడండి నేను పోయినసారి నేను ఎప్పుడో పదిహేను ఏళ్ళ కింద పట్టానని చెప్పా కదా, ఆవిడేం చేసింది, ఉప్పు కారం మెంతిపిండి ఆవుపిండి అన్నీ వేసేసేసి తర్వాత నూనె పోసి కలిపించింది. కానీ తిను తిను పల్లెటూరు నుంచి వచ్చింది కదా, బాగా తెలుసు పచ్చళ్ళు పడతాం. నూనె ముందు పోసింది. వెనకటోళ్ళంట నూనెలో ముంచి ముక్క ముక్కలన్నీ నూనె పోసేసి బేషన్లో, ఆ బేషన్లో ముక్కలు వేసేవాళ్ళంట. వేసి ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఉంచేవాళ్ళంట. అందుకే ముక్క మెత్తబడకుండా ఉండేదంట. నేను అనుకో ముక్క ఏంటి మెత్తబడిపోద్ది, ముక్క ఏంటి మెత్తబడిపోద్ది అనుకుంటున్నా నేను. మామిడికాయ ముక్కలంట నూనెలో అంట నానాలంట. ఒక పది పదిహేను నిమిషాలు నానితే నూనెలో ముక్క బిగ తీసుకుపోద్దంట. నేను పులిహోర చేసేటప్పుడు అన్నాన్ని వేడన్నం దించంగానే నూనె పోసేస్తా, బిగ తీసుకుపోద్ది మెత్తగా లేకుండాని. ఓహో మామిడికాయలకు కూడా ఇలా పొయ్యాలా అనుకున్నా నేను అప్పుడు. అని నాకు ఒక ఐడియా వచ్చింది. ఆవిడ తనలేదులే నేను. ఓహో ఇలా చేయాలా మామిడికాయ పచ్చడి అనుకున్నాను. ఐదు ప్యాకెట్లు నూనె కట్ చేసేసి పోసేసింది అనమాట దాంట్లో. ఇది పదిహేను డబ్బాలు అయింది. నేను కొలిపించాను కదా, పదిహేను డబ్బాలు అంటే పదిహేను చీరలు అనమాట. ముక్కలు ముక్కలు లెక్క మనకి చేరులు లెక్క. మనం ఏ డబ్బాతో అయితే కొలుసుకుంటున్నామో చేరు, పావు డబ్బాతో కారాలు ఉప్పులు కొలుస్తారనమాట. అయితే మా మరదలు పసుపు వేయాలంట చూడండి, దగ్గరుండి కలిపిస్తున్నాను అనమాట వీడియో తీస్తూ మాట్లాడుతూ. మేము మాట్లాడుకుంటున్నాము, ఈ మాటలన్నీ వీడియోలో వస్తాయా అంటుంది. లేదమ్మా ఈ మాటలన్నీ ఎడిటింగ్ చేసేస్తారు, చేసి నేను మాట్లాడేదే వస్తుంది, మరి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి కదా అన్న. అంటే అంతేలే అన్న. అయితే ఇంత ఇంత కొలతలని చెప్పక్క అని నాకు చెప్తుంది అనమాట. అలాగే అమ్మ మతిమరుపు మాస్టర్ని గుర్తుపెట్టుకొని చెప్తానన్న. మెంతిపిండి ఆవుపిండి మా మరదల్ని మిక్సీ పట్టమన్నా. అదా నువ్వు ఎందుకు వదిన రెడీమేడ్గా వచ్చేస్తున్నాయి కదా ఎందుకులే ఇవన్నీ అని అంది. సరే నీ ఇష్టమా అని అన్నా నేను. మెంతిపిండి ఐదు డబ్బాలు పోసింది. సి కాదు సారీ, ఆవాలు, ఆవు పిండి, ఆవు పిండి ఐదు డబ్బాలు పోసింది అనమాట. అంటే ఐదు డబ్బాలు అంటే కేజీ పావు, యాభై మామిడికాయలకి కేజీ పావు మెంతిపిండి వేసింది. ఆవు పిండి అర కేజీ వేసింది అంతే. చూడండి కట్ చేసి పోస్తుంది కదా, టైం పడుతుంది. కానీ ఈ మెంతులు కానీ ఆవాలు కానీ మన ఇంట్లో ఓపుకుంటే ఈ ఈ పట్టింది నాకు అంత స్మెల్ అంత అనిపించలేదు. మనకి ఇంట్లో కొంచెం దోరగా వేయించుకొని లైట్గా వేడి చేసుకొని మిక్సీ పట్టుకొని మనం వేసుకుంటే ఉంటుందబ్బా, సూపర్గా ఉంటుంది వాసన కానీ అది కానీ. ఈ పచ్చి పచ్చి ఏం చేసి ప్యాక్ చేస్తారు కదా, అంత ఇది అనిపించదు నాకు ఎందుకో. మన చేత్తో నేను అందుకే చికెన్ పచ్చడి పెట్టినా చేపల పచ్చడి పెట్టినా ఇంట్లోనే చేసుకుంటాను, బయట నుంచి తేను మెంతిపిండి ఆవు పిండి కొద్ది దూరగా వేయించి మిక్సీ పెట్టేసేస్తాను అనమాట. మిక్సీ పెట్టి వేసేసేస్తాను.
ఆవాల పిండి అసలు ఉప్పదీయంగానే మంచి వాసన రావాలి, అలాంటి వాసనే లేదు అది ఆవాల పిండి. నేను అప్పుడే అన్న తనతో, ఏంటి ఆవు పిండి అంత వాసనేం అనిపించలేదు అన్న. కానీ బాగుంటుంది అక్క, వాసన రాపోయినా పచ్చడి బాగుంటుంది అక్క అంది. సరేలే, మీకు ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఓపుకుంటే ఇంట్లోనే పట్టేసుకోండి, లేదంటే కొంచెం ఎండకి ఎండబెట్టుకొని అప్పుడు మిల్లుకి పంపించుకోండి. ఎక్కువైతే, తక్కువైతే మిక్సీ వేసేసుకోవచ్చు చక్కగా. ఏముందబ్బా, మామిడికాయలు వాళ్ళు తెచ్చారనుకో, మామిడికాయలు కడిగేసి మామిడికాయలు నానబెట్టేసేసి చక్కగా మెంతిపిండి ఆవుపిండి వాళ్ళు పట్టేసేసుకొని పచ్చడి రేపు కలిపేసుకుంటే సరిపోద్ది. పని సులువు చూసుకుంటమే. మెంతిపిండి అనమాట ఇది, మెంతిపిండి వేస్తుంది. కానీ మెంతిపిండి ఆవుపిండి తగిలితే పచ్చళ్ళలో భలే వాసన వస్తుంది. సరిపడగా ఉంటేనే కమ్మగా ఉంటుంది అది, చాలపోతే అంత ఇది అనిపించదు. మొన్న ఎవరో పంపించారు కొత్త పచ్చడి పట్టానని, పచ్చడి ఏం బాల పుల్లగా ఉంది కానీ మెంతిపిండి ఆవుపిండి ఏం సరిపోలేదు, పుల్లగా ఉంది పచ్చడి అంతే. నేను అప్పుడు ఏం చేశానంటే కొంచెం రెండు చెంచాలు మెంతులు, రెండు చెంచాలు ఒక మూడు చెంచాలు ఆవాలు కలిపి మిక్సీ పట్టేసేసి దాంట్లో కలిపా. కలిపిన తర్వాత అబ్బా టేస్ట్ వచ్చింది, భలే ఉంది అది. నేను అప్పుడు అనుకున్నా మెంతిపిండి ఆవుపిండి తగ్గిందని. చూడండి, ఎల్లుల్లిపాయలు కచ్చి పిచ్చిగా దంచేసింది. నాకైతే ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ వేస్తామే తెలుసు కానీ కచ్చి పిచ్చి దంచేస్తాం తెలీదు. వేస్తేనే స్మెల్ వస్తుందంట, కచ్చి పిచ్చిగా దంచేస్తే స్మెల్ వస్తుందంట. కారం మాత్రం వీడియోలో కంటే కూడా బయట ఎంత ఎర్రగా ఉందంటే అసలు అబ్బా, ఆ కారం పోస్తుందా ఆ కొద్దిగా పైకి రేగి తుమ్ములు పచ్చి అచ్చి వచ్చి అని తుమ్ములే తుమ్ములు అక్కడ కూర్చొని మేము. చూడండి కారం కారం ఎంత పట్టిందంటారా, ఏడు డబ్బాలన్నర వేసింది. అంటే ఏడు డబ్బాలన్నర అంటే కారం పోసింది పావు సేరు డబ్బా కదా, నాలుగు పావులు కేజీ, కేజీన్నర పావు తక్కువ రెండు, పావు తక్కువ రెండు కేజీలు కారం వేసింది అనమాట. ఏడు డబ్బాలన్నర ఏ కొలత అయితే ఏడు డబ్బాలన్నర, మనం కొనుక్కొచ్చుకునేటట్టయితే పావు తక్కువ రెండు, అదే రెండు కేజీలు తెచ్చుకోవాలి. కొంచెం బయట కొనుక్కుంది మనకు కొంచెం తక్కువ వస్తుంది ఆ డబ్బాకి. చూడండి ఉప్పు ఐదు డబ్బాలు వేసింది, ఐదు డబ్బాలు ఉప్పు పోసింది.
ఈ కల్లుప్పు మనం వేసుకుంటే ఇలా వేసేసుకోవచ్చు, ఇందాక చెప్పాను కదా. ఈ కొద్దిగా మనం ఒక వారం పది రోజులు పచ్చడి తీసి తక్కువ కుదరదు ఈ కల్లు కల్లుప్పు కరిగేదాకా. లేదు మనం రెండు మూ రెండు రోజులకి మూడు రోజులకి తీసేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరిగా ఉప్పుని ఎండబెట్టి మిక్సీలో రెండు తిప్పులు తిప్పేసేసి వేసుకోండి. వేసుకుంటే చక్కగా రెండు మూడు రోజుల్లోనే కరిగిపోద్ది. పైగా పచ్చడి ఏమిటంటే ఇలా కలిపేసేసి రెండు రోజులు ఆగి మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ రెండు మళ్ళీ రెండు రోజులు మళ్ళీ ఒక మూడు రోజులు పోయినాక మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఇంకో ప్యాకెట్ పోస్తున్నాం. ఇందాక నాలుగు పోసింది, ఇప్పుడు ఐదో ప్యాకెట్ పోస్తుంది. పోసి ఇప్పుడు ఇదంతా కలిపి కలిపేసేస్తుంది అనమాట ఇక చేత్తో. ఉప్పు తొందరగా కరగాలంటే మిక్సీ బట్టి వేసుకోవాలబ్బా. సాల్ట్ ప్యాకెట్లు వేసుకోమాకండి, కల్లుప్పే వేసుకోండి మంచిది. కొద్దిగా కల్లుప్పు తెచ్చి ఎండబెట్టేసుకొని మిక్సీలో రెండు తిప్పులు తిప్పేసుకొని చక్కగా వేసుకోండి. పల్లెటూరులో పడతారబ్బా పచ్చట్లు, పచ్చళ్ళే పచ్చళ్ళు. ఈ సమ్మర్ అంతా కూడా అన్ని రకాల పచ్చళ్ళు, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, పండుమిరకాయ పచ్చడి, మరి ఇంకేంటిది నిమ్మకాయ పచ్చడి, ఇంక పచ్చళ్ళే పచ్చళ్ళు పడతారు. ఏ ఏ ఇంట్లో చూసినా ఎక్కువగా మామిడికాయ వాసనే వస్తుంది, మామిడి పచ్చడి వాసన వస్తుంది, గుమా గుమా గుమ. మేము చిన్నపిల్లలప్పుడు పచ్చళ్ళు పట్టేవాళ్ళు, మేము కూర్చొనేవాళ్ళం కదా మా ఇంటి దగ్గర వాళ్ళు పచ్చళ్ళు పడుతుంటే వాళ్ళు అవన్నీ వేసి కలుపుతుంటే వాసన కమ్మగా వచ్చేది. అంటే అప్పుడు వాళ్ళు పట్టే తీరు వేరు, కమ్మగా వచ్చేది. చక్కగా పచ్చడి ఎత్తేసేసి జాడీల్లోకి, ఇప్పుడు జాడీలు మంచి జాడీలే రావట్లే, అప్పుడు జాడీలు బాగుండేవి. ఇప్పుడు జాడీల్లో ఎత్తుతుంటే నూనె కిందకి దిగి వచ్చేస్తుంది, తెలిసిపోతుంది అనమాట నూనె చెమ్మ వచ్చేసేసి, అంటే అంత స్ట్రాంగ్గా రావట్లేదు. వెనకటికి జాడీలు స్ట్రాంగ్గా ఉండేవి జాడీలు, కానీ నల్ల కుండలు ఉండేవి, నల్ల కుండలు, నల్ల కుండల్లో కానీ వేసేవాళ్ళు. కుండలు కూడా స్ట్రాంగ్గా ఇచ్చేవాడు అప్పుడు, నల్ల కుండలు పెద్ద పెద్ద బాణలు. అప్పుడు వాళ్ళు వెనకటి వాళ్ళకి ఎక్కువగా పచ్చళ్ళు తినేవాళ్ళు కదా, పెద్ద పెద్దగా పట్టేవాళ్ళు అనమాట, ఎక్కువ పట్టేవాళ్ళు పెద్ద పెద్ద డ్రమ్ముల్లో, పెద్ద పెద్ద ఎన్ని పాతిక కేజీలు, ముప్పై కేజీలు, యాభై కేజీలు అలా పట్టేవాళ్ళు పచ్చళ్ళు. సంవత్సరం అంతా నిలవ వాళ్ళు తినేది కాకుండా ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా అంతా ఇంత వేసిస్తూ ఉండేవాళ్ళు కదా, సంవత్సరం అంతా తినాలని నిలబెట్టుకునేవాళ్ళు చక్కగా బోళ్ళు బట్టి. ఆ కుండలు నల్ల కుండల్లో పెట్టేవాళ్ళు, నల్ల కుండల్లో కానీ జాడీల్లో కానీ పెట్టి దానికి ఒక గుడ్డ కట్టేసేసి పైన జాడి మూత పెట్టి వేడి తగలని ప్రదేశంలో పెట్టేవాళ్ళు. వేడి తగలని చోట, చీపురు తగలని చోట, మనుషుకోలు అంటుకోలేని చోట పెట్టేవాళ్ళు. పచ్చడి తీయాలంటే స్నానం చేసి వెళ్ళి జాగ్రత్తగా పచ్చడి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా ఎవరన్నా అంటున్నారండి, ఎడాపెడా వెళ్తాము, కావాలన్నప్పుడు అంత గరిటతో తీసుకుంటాం, వేసుకుంటాము, వచ్చేస్తాం, అలా చేసేవాళ్ళు. ఇప్పుడు వెనకటి వాళ్ళైతే స్నానం చేయకుండా వెళ్ళేవాళ్ళు కాదు, చీపిరి తగలనిచ్చేవాళ్ళు కాదు, బాత్రూమ్కి వెళ్ళొచ్చి కూడా ముట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు, నెలసరి ఉంటే ఆ పక్కకే వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు వెనకటి వాళ్ళు. మరి ఎందుకో అంటే అది సైన్స్ పరంగా అయితే క్రిమికి క్రిములు ఆ పచ్చడి జోలికి వెళ్ళకుండా ఉంటాకి దూరంగా పెట్టేవాళ్ళు, పచ్చడి పాడవకుండా ఉండేది. మనం ఇప్పుడు అవన్నీ అవన్నీ మూఢనమ్మకాలు అవన్నీ ఎవరు చేస్తారులే అని మనం వదిలేస్తాము. కానీ మళ్ళీ రిపీట్ అవుతాయేమో త్వరలో ఇవన్నీ కూడా. చూడండి కలిపేసింది చూసారా, ఎత్తుతుంది బకెట్లోకి. ఒక బకెట్లోకి ఎత్తేయమని అంటే వద్దు, రెండిట్లోకి ఎత్తుదాము, రెండిట్లోకి అయితే కలుపుకుంటాక మళ్ళీ రెండో రోజు ఐదో రోజు కలుపుకోవాలి పచ్చడి. అప్పుడు కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి కాబట్టి సగం సగం అయితే బాగుంటుంది. రెండోసారి కలుపుకున్నప్పుడు మొత్తం ఒక బకెట్లోకి ఎత్తేసుకుంటే సరిపోద్ది లెక్క అని అంది. సరే నీ ఇష్టం అన్నా నేను. ఎందుకంటే జాడీలు అయితే బాగుండేది అక్క అంటే జాడీలు మంచి రావట్లేదు కదమ్మ ఇప్పుడు, తెచ్చిన అనవసరం ఏంటి, ఇది వేడి తగలకుండా పెట్టుకోవాలి అక్క. ఏముంది ఇప్పుడు వేడి తగలకుండా పెట్టుకోవాలంటే బిర్యానీ డబ్బాలు వస్తున్నాయి కదా, దాంట్లో నాలుగు డబ్బాల్లోకి ఎత్తి ఫ్రిడ్జ్లో పక్కన దానికి వరకు పెట్టేసుకుంటాం, ఇంక చేసేది ఏమీ లేదన్న అంటే నవ్వుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని నవ్వుతుంది అనమాట. అంతే కదా మరి, నువ్వంటే ఎప్పుడు పట్టినా అప్పుడు నీ దగ్గర సేల్ అయిపోతాయి కాబట్టి నీకు నిలవ ఉండదు. ఇది నిలవకి మాకు నిలవ పెట్టుకుంటా కదా సంవత్సరం అంతా ఉంటా కదా, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుంది అంటే నవ్వుతుంది మా తను అను మా తమ్ముడు నవ్వుతున్నారు. సగం తీసేసింది బకెట్లోకి, ఇంకో బకెట్లోకి సగం తీసేస్తుంది అనమాట. రెండు తీసేసేసి ఇప్పుడు వెనకటోళ్ళప్పుడైతే మా తమ్ముడు ఎల్లుల్లిపాయలు వలుతున్నాడు అటు పక్కన కూర్చొని, కనబడతాడు చూస్తూ ఉండండి. అయితే వెనకటోళ్ళు అయితే పల్లెటూ ఇప్పుడు కూడా పల్లెటూరులో పచ్చడి పట్టాలంటే నలుగురు వచ్చేవాళ్ళు, నలుగురు వస్తారు, ఒకళ్ళు ఎల్లుల్లిపాయలు ఒలిచేస్తూ ఉంటారు, ఒకళ్ళు పచ్చడి కలుపుతూ ఉంటారు. అమ్మ నేను జంక్షన్లో మా అత్తగారి ఇంటికాడ ఉన్నప్పుడైతే పల్లెటూరు కదా, కారం పట్టాలి, కారం కావాలంటే అక్కడ మిల్లుకి ఇచ్చేవాళ్ళు కాదు, రోట్లో వేసి దంచేవాళ్ళు, రోకళ్ళు పెట్టి. నన్ను కూడా కేకేసేవాళ్ళు, వెళ్ళేదాన్ని, రోకలు పోటు వేయమనేవాళ్ళు. దంచుతుంటే చేతులంతా నీటి బొబ్బలు కట్టేసేవి నాకు రెండు మూడు రోజులు. తర్వాత అలవాటు అయిపోయేది. ఈ పచ్చళ్ళు అయ్యేదాకా ఎవరో ఒకరికి సాయం వెళ్తానే ఉండేవాళ్ళం. అందరూ పడతారు కదా, ఇంకా అందరూ పట్టుకుంటే ఇంక నేను పట్టుకునేదాన్ని కాదు, నేను అందరికి సాయానికి వెళ్ళేదానిగా. తలా ఒక గిన్నె పంపించేవాళ్ళు, అదే ఒక కేజీ కేజీన్నర అయిపోయేది. మేము ఎంత తింటాం పచ్చడి, మాకు సరిపోయేది అనమాట.
పచ్చడి పట్టకుండా. నేనేం చేస్తున్నాను, రసం కాయలు తెప్పించి తల ఒక కాయ ఇచ్చేదాన్ని. అప్పుడు పూజ చేసేదాన్ని, పూజ చేసి మామిడికాయలు తల ఒక కాయ పంపించేదాన్ని. అది అలా వాసన బయటికి వెళ్ళకుండా అంట గట్టిగా అలా ఒత్తి పెట్టుకోవాలంట పచ్చడి. అలా ఒత్తేసేసి దాన్ని మేము మూత పెట్టేస్తామే. జాడీ అయితే గుడ్డ కడతాం కదా, దీనికి గుడ్డ కడతాకు లేదు కదా, అందుకు మూత పెట్టేసుకుని సరిపోద్ది అనమాట. మనం మాట్లాడుతూనే ఉండం, అయిపోయింది. చూసారా మాటల్లో నా మాటలు మీకు బోరు కొట్టినేమో ఏమనుకోమాకండి, ఎందుకంటే ఈ కొలతలు చెప్పేసే కదా. మరి నేను సైలెంట్గా ఉంటే మీకు ఏ ఏం చూడాలనిపించదు. నేను మాట్లాడుతూ ఉన్నాను అనుకో, ఏదో ఒకటి మాట్లాడుకుంటున్నాం కాబట్టి. ఎల్లుల్లిపాయలు కొన్ని ఒలిసాడు, జల్లేసేసింది. మళ్ళీ అవి అవి కూడా ఒలిసిన తర్వాత దీని మీద వేసుకో అన్నయ్య అని చెప్పింది. లాస్ట్లో అన్నం కలిపి పెడుతుంది చూడండి. బుడ్డోడు ఒకడు వచ్చాడు, అడిగి పెట్టింది, అది తిన్నాడు. అబ్బా సూపర్గా ఉంది అంటున్నాడు. నాకు తినాలనిపించింది. నేను పొద్దున్నే అన్నం తిన్నా, నేను కూడా ఒక ముద్ద పెట్టుకున్నాను. నాకు కూడా పెట్టి చూద్దామన్నా, నాకు కూడా ముద్ద కలుపుతుంది పెడుతుంది. అంటే ఆ వాసనకి కొంచెం నోరు ఊరిందనమాట. అసలు ప పొద్దున్నే నేను అన్నం తిన్నాను, అలాంటిది తిన్నా, బా భలే ఉంది. అంటే ఇప్పుడే కదా వేసింది. ఎలా ఉందంటే ఉప్పు కారం కలుపుకొని నూనె వేసుకొని అన్నం తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఆ టేస్ట్ వచ్చింది. మా తమ్ముడికి కూడా ఒక ముద్ద పెడుతుంది, నువ్వు కూడా తిను అన్నయ్య అని. ఆవిడ తిందంట, మీరు తినేసేయండి అక్క అన్నయ్య అని మాకు పెట్టేస్తుంది అనమాట. మొహం కడుక్కొని వచ్చి అక్కడికి కూర్చున్నాను. అగ్గో చూడండి ఎర్రగా ఎలా ఉందో, భలే కమ్మగా ఉంది. తింటే కూడా నోటికి రుచిగా ఉంది. Okay friends, thank you.